హలో అందరికీ, welcome back to my channel Yashaswini computer embroidery works. ఈరోజు ఛానల్లో బ్లూ కలర్ కాంబినేషన్తో చేసిన వర్క్ బ్లౌజ్ డిజైన్ చూద్దాము. సో డిజైన్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ బ్యాక్ నెక్ వేస్తున్నాను. శారీలో ఉన్న కలర్ కాంబినేషన్ యూజ్ చేసి ఈ విధంగా బ్యాక్ నెక్ డిజైన్ చేస్తున్నాను. సో ఈ డిజైన్కి నేను యూజ్ చేసిన బ్యాక్ నెక్ హ్యాండ్ వచ్చేసి సేమ్ కాదన్నమాట. హ్యాండ్కి ఇలా పికాక్ డిజైన్ అయితే ప్లాన్ చేశాను. ఫస్ట్ పికాక్ బంచ్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్కి ఫినిషింగ్ బాగుంటుందని కట్ వర్క్ ఇచ్చాను. ఓకే, ఇక్కడ చూడండి, బ్లౌజ్ అంతా ఫినిషింగ్ అయిపోయింది. స్టిచ్చింగ్ కూడా కంప్లీట్గా ఫినిష్ అయిన తర్వాత లుక్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఈ డిజైన్లో చూసిన బ్యాక్ నెక్ డిజైన్ వచ్చేసి హ్యాండ్స్ వేరే ప్యాటర్న్ ఉంటుంది. బట్ నేను ఈ విధంగా పికాక్ ఇస్తే బాగుంటుంది. బార్డర్లో ఎలాగో సారీ బార్డర్కి పికాక్స్ ఉన్నాయి, ప్లస్ ఇది మంచి కలంకారీ పికాక్ కదా, బాగుంటుందని ఇలా వేసాను అన్నమాట. ఇక్కడ చూపిస్తున్న స్టోన్స్ అన్ని వచ్చేసి నేను జర్కన్ స్టోన్స్ యూజ్ చేశాను. అందుకే ఇంత షైనీ కనిపిస్తుంది బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్ సైజ్ వచ్చేసి స్మాల్. నేను ఈ విధంగా ఫుల్ హ్యాండ్ కవర్ అయ్యేలాగా ఈ పికాక్ అనేది డిజైన్ చేశాను. అండ్ కింద ఫినిషింగ్ వచ్చేసి హ్యాండ్కి అలా కట్ వర్క్ ఇచ్చాను. ఎందుకంటే బ్యాక్ కట్ వర్క్ తీసుకున్నాను కాబట్టి హ్యాండ్ కూడా ఫినిషింగ్ కట్ వర్క్ వస్తే బాగుంటుంది అనిపించింది. జర్కన్ స్టోన్స్ యూజ్ చేయడం ద్వారా ఫుల్ షైనీ అయితే కనిపించింది బ్లౌజ్. డిజైన్లో వచ్చిన లవంగం స్టిచెస్ అన్నిట్లో జర్కన్ స్టోన్స్ అనేది ఫిల్ చేశాను. వచ్చేసి ఒక 2 టైమ్స్ యూజ్ చేశారు అన్నట్టు. సో ఆల్రెడీ యూజ్ చేసింది కదా అని నేను ఈ విధంగా కలంకారీ ప్యాటర్న్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. Why because వాళ్ళు బ్లౌజ్ని వేరే శారీకి కూడా యూజ్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా ప్యాటర్న్ ఇచ్చాను అన్నమాట.
శారీకి సెట్ అయ్యే ప్యాటర్న్ ఇస్తే వేరే వాటికి యూజ్ చేసుకోలేము.
సో ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఇది. వీడియోని లైక్ చేయండి. Thanks for watching video. Subscribe my channel.